నమస్తే మిత్రులారా, ఎప్పుడైనా ఒంటరిగా కూర్చున్నప్పుడు అసలు నేను ఎటు వెళ్తున్నాను, ఈ పరుగు పందెం ఎక్కడిదాకా అని మీకనిపించిందా? ఉదయం లేచిన దగ్గర్నుండి రాత్రి పడుకునే వరకు ఏదో తెలియని ఆందోళన. మనశ్శాంతి అనేది మనిషికి దూరమైపోయి చాలా కాలమైంది. బయట ప్రపంచాన్ని జయించడానికి మనం ఎన్నో యుద్ధాలు చేస్తున్నాం. కానీ అసలైన యుద్ధం ఎక్కడ జరుగుతోందో తెలుసా? మన లోపల. అవును, మీ ఆలోచనలకు మీ భావోద్వేగాలకు మధ్య నిత్యం జరిగే ఘర్షణే అసలైన కురుక్షేత్రం. వేల సంవత్సరాల క్రితం అర్జునుడు కూడా సరిగ్గా ఇదే పరిస్థితిలో ఉన్నాడు. చేతిలో గాండీవం జారిపోతోంది, కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. నేనెందుకు పోరాడాలి? ఈ బంధాలు, ఈ రక్త సంబంధాలు, ఈ ఆస్తులు ఇవన్నీ శాశ్వతమా అని కుప్పకూలిపోయాడు. ఆ సమయంలో జగద్గురువు శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి మాత్రమే కాదు, రాబోయే యుగాల మనుషులందర్నీ ఉద్దేశించి చెప్పిన అద్భుతమైన జీవన వేదమే భగవద్గీత. చాలామంది అనుకుంటారు భగవద్గీత అంటే వృద్ధాప్యంలో చదువుకోవాల్సిన పుస్తకం అని. కాని మిత్రులారా, అది తప్పు. గీత చావు గురించి చెప్పే పుస్తకం కాదు, అది ఎలా బ్రతకాలి అని నేర్పించే మాన్యువల్. ఈరోజు మనం శ్రీకృష్ణులు అందించిన ఆ అమృతధారలో మునిగి తేలుదాం. రాబోయే గంటసేపు మీ కష్టాలను, మీ బాధ్యతలను పక్కన పెట్టి కేవలం మీ ఆత్మతో మీరు ప్రయాణించండి. ఈ వీడియో ముగిసే సమయానికి మీ జీవితం పట్ల మీకున్న దృక్పథం ఖచ్చితంగా మారుతుంది. ఇది కృష్ణుడి హామీ. మనందర్నీ ఎక్కువగా వేధించే సమస్యేంటి? టెన్షన్. రేపు ఏం జరుగుతుంది? నాకు జాబ్ వస్తుందా? నా బిజినెస్ సక్సెస్ అవుతుందా? వాళ్ళు నన్ను మెచ్చుకుంటారా? ఈ ప్రశ్నలన్నీ ఎందుకొస్తున్నాయి? ఎందుకంటే మనం పని మీద కంటే ఆ పనిచ్చే ఫలితం మీద ఎక్కువ ప్రేమ పెంచుకున్నాం కాబట్టి. శ్రీకృష్ణుడు రెండవ అధ్యాయంలో అద్భుతమైన మాటంటాడు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. దీనిని మనం తరచుగా వింటూనే ఉంటాం. కానీ దీని లోతును ఎప్పుడైనా గమనించారా? కృష్ణుడంటాడు, మానవుడా, నీకు కర్మ చేసే అధికారం మాత్రమే ఉంది, ఫలితాన్ని నిర్ణయించే అధికారం నేను నీకు ఇవ్వలేదు అని. ఇది వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇందులో ఒక గొప్ప స్వేచ్ఛ దాగి ఉంది. ఉదాహరణకు, మీరు ఒక మొక్కను నాటారు. దానికి నీళ్లు పోయడం, ఎరువు వేయడం, కంచె వేసి కాపాడడం ఇంతవరకే మీ చేతిలో ఉంది. అది ఎప్పుడు పూయాలి, ఎన్ని కాయలు కాయాలి, అసలు బ్రతుకుతుందా లేదా అనేది ప్రకృతి ధర్మం, దైవ నిర్ణయం. కాని మనమేం చేస్తాం? మొక్క నాటిన మరుసటి రోజే పువ్వు కోసం వెతుకుతాం. అది కనిపించకపోతే బాధపడతాం, ఆందోళన చెందుతాం. రిజల్ట్ గురించి అతిగా ఆలోచించేవాడు పనిమీద ఏకాగ్రత కోల్పోతాడు. ఒక సర్జన్ ఆపరేషన్ చేస్తూ ఈ పేషెంట్ బ్రతుకుతాడా చస్తాడా అని భయపడుతూ ఉంటే అతని చేతులు వణుకుతాయి. అదే నా వంతు ప్రయత్నం నేను వంద శాతం చేస్తాను, మిగతాది దైవాధీనం అనుకుంటే అతని చేతుల్లో నైపుణ్యం కనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ క్షణం నుండి ఒక ప్రతిజ్ఞ చేయండి. ప్రయత్నం నాది, ఫలితం నీది కృష్ణ అని వదిలేయండి.
ఎప్పుడైతే మీరు ఫలితాన్ని దేవుని పాదాల దగ్గర వదిలేస్తారో మీ భుజాల మీద బరువు దానంతటదే దిగిపోతుంది. మీరు స్వేచ్ఛగా ఆనందంగా పనిచేయగలుగుతారు. మన జీవితంలో సమస్యలు ఎక్కడ్నుండి వస్తాయి? పక్కింటివాడి వల్లనా? ఆఫీసులో బాస్ వల్లనా? లేక గ్రహచారాల వల్ల? కాదు. కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను ఉద్ధరించేది నువ్వే, నిన్ను పాడు చేసేది కూడా నువ్వే. మనలో రెండు రకాల స్వరాలు ఎప్పుడూ వినిపిస్తూ ఉంటాయి. మొదటిది, లే, కష్టపడు, నీ లక్ష్యాన్ని సాధించు. రెండవది, కాసేపు పడుకో, రేపు చూసుకోవచ్చులే, ఈరోజు మూడ్ లేదు. నువ్వు ఎవరి మాట వింటున్నావు? బద్ధకాన్ని ప్రోత్సహించే మనసు మాట వింటే అది నిన్ను అధోపాతాళానికి తొక్కుతుంది. క్రమశిక్షణను నేర్పే బుద్ధి మాట వింటే అది నిన్ను శిఖరాగ్రానికి చేరుస్తుంది. ఒక అడవి గుర్రముందనుకోండి, దాన్ని సరిగ్గా అదుపు చేస్తే అది నిన్ను గమ్యానికి వేగంగా తీసుకెళ్తుంది. అదే అదుపు తప్పితే నిన్ను కింద పడేసి తొక్కి చంపేస్తుంది. మనసు కూడా ఆ గుర్రంలాంటిదే. దానికి కళ్ళెం వేయకపోతే అది కోరికల వైపు, వ్యసనాల వైపు పరుగెడుతుంది. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ, గాలిని బంధించడం ఎంత కష్టమో ఈ మనసును నిగ్రహించడం అంత కష్టం కదా అని. దానికి కృష్ణుడు చిరునవ్వుతో చెప్పిన సమాధానం, అభ్యాసేనతు కౌంతేయ. అభ్యాసం, ప్రాక్టీస్ మరియు వైరాగ్యం, డిటాచ్మెంట్. ఒక్కరోజులో మనసు మారదు. పదే పదే దాన్ని మంచివైపు లాగాలి. దారి తప్పుతున్న ప్రతిసారీ చంటిబిడ్డను చేయి పట్టుకుని నడిపించినట్లు నీ మనసును నువ్వు నడిపించాలి. నిన్ను నువ్వు గెలవడమే అసలైన విజయం. కోపం ఈ రోజుల్లో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. నాకు కోపం ఎక్కువ అని చెప్పుకోవడం గొప్పగా ఫీలవుతారు కొందరు. కాని గీతలో కృష్ణుడు కోపాన్ని నరకానికి ద్వారం అని పిలిచాడు. ఒక్క చిన్న నిప్పురవ్వ చాలు పెద్ద అడవిని బూడిద చేయడానికి. అలాగే ఒక్క క్షణం కోపం చాలు ఏళ్ల తరబడి పెంచుకున్న బంధాన్ని, గౌరవాన్ని బూడిద చేయడానికి. గీతలో ఒక సైంటిఫిక్ ఫార్ములా ఉంది. మనిషి ఎలా పతనమవుతాడో కృష్ణుడు స్టెప్ బై స్టెప్ చెప్పాడు. విషయాల మీద ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి కోరికగా మారుతుంది. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. కోపం వల్ల అవివేకం కలుగుతుంది. అవివేకం వల్ల జ్ఞాపకశక్తి నశిస్తుంది. గతం మరిచిపోతాం. చివరికి బుద్ధి నాశనమై మనిషి పతనమవుతాడు. కోపంలో ఉన్నప్పుడు మీరు మీ తండ్రిని తిట్టవచ్చు, భార్యను కొట్టవచ్చు, లేక ఉద్యోగానికి రాజీనామా చేయవచ్చు. ఆ క్షణంలో మీకు ఏదీ గుర్తుండదు. కోపం తగ్గాక అయ్యో నేనెందుకిలా చేశాను అని ఏడ్చినా లాభం లేదు. పగిలిన అద్దం ఎలాగైతే అతుక్కోదో కోపంతో విసిరిన మాటలు వెనక్కి రాలేవు. కాబట్టి కోపం వచ్చినప్పుడు కృష్ణుణ్ణి గుర్తు చేసుకోండి, మౌనం వహించండి. ఆవేశమనేది ఒక తుఫాను లాంటిది. అది వచ్చినప్పుడు తల వంచుకుని ఉండాలి. అది వెళ్ళిపోయాక తల ఎత్తాలి. ఎదుటివాడు తప్పు చేశాడని నువ్వు విషం తాగితే చచ్చేది నువ్వే కాని వాడు కాదు కదా. కోపమంటే అదే, నిన్ను నువ్వు కాల్చుకోవడం. చల్లని మనస్సుతోనే గొప్ప విజయాలు సాధ్యం.
జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకరోజు లాభం, ఒకరోజు నష్టం, ఒకరోజు పొగడ్తలు, ఒకరోజు విమర్శలు. ఈ రెండుటి మధ్య ఊసిలాడడమే సామాన్య మానవుడి లక్షణం. కాని కృష్ణుడు మనల్ని స్థితప్రజ్ఞులుగా ఉండమంటున్నాడు. ఏంటి ఈ స్థితప్రజ్ఞత? సముద్రం చూడండి, పైన అలలు ఎగిసిపడుతూ ఉంటాయి. కాని సముద్రం లోపల మాత్రం ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. ఎంత పెద్ద నదులు వచ్చి కలిసినా పొంగదు, ఎండకు ఎండిపోదు. మనిషి కూడా అలాగే ఉండాలి. సుఖదుఖే సమేకృత్వా లాభాలాభౌ జయాజయౌ. గెలుపు వచ్చినప్పుడు గర్వంతో ఎగిరిపడకు, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకు. రెండూ ప్రయాణంలో భాగమే, రెండూ శాశ్వతం కాదు. కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు వచ్చింది అని ఏడవకండి. అది మిమ్మల్ని బలవంతులుగా మార్చడానికి వచ్చిన ఒక పరీక్ష అని భావించండి. ఆనందం వచ్చినప్పుడు అది దేవుని ప్రసాదమని స్వీకరించండి. ఎప్పుడైతే మీరు ఈ సమత్వం అనే బ్యాలెన్స్ అలవాటు చేసుకుంటారో ప్రపంచంలో ఏ శక్తి మిమ్మల్ని బాధ పెట్టలేదు. మీ సంతోషం యొక్క రిమోట్ కంట్రోల్ మీ చేతిలోనే ఉంటుంది, పక్కవాడి చేతిలో కాదు. మనిషిని బాగా భయపెట్టేదేది? మరణం. మన వాళ్ళు చనిపోతే తట్టుకోలేం, రేపు మనకు ఏమవుతుందో అని భయం. కాని కృష్ణుడు కురుక్షేత్రంలో మరణం గురించి చెప్పిన సత్యం వింటే మృత్యువంటే భయం పోతుంది. వాసాంసి జీర్ణాని యథావిహాయ. మనం పాతబట్టలు చిరిగిపోతే ఏం చేస్తాం? బాధపడతామా? లేదు, వాటిని విడిచిపెట్టి కొత్త బట్టలు వేసుకుంటాం. ఆత్మకు ఈ శరీరం కూడా ఒక వస్త్రంలాంటిదే. ఈ శరీరం నశిస్తుంది, కాని ఇందులో ఉన్న నీవు, ఆత్మ శాశ్వతం. నిన్ను ఆయుధాలు నరకలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఆర్పలేదు. మరణమంటే ముగింపు కాదు, అది ఒక కామా మాత్రమే, ఫుల్ స్టాప్ కాదు. ఒక ప్రయాణం ముగిసింది, మరొకటి మొదలవుతుంది. మన ఇల్లు పాతబడిపోతే దాన్ని ఖాళీ చేసి కొత్త అందమైన ఇంట్లోకి వెళ్తాం కదా, మరణం కూడా అంతే. ఈ సత్యాన్ని నమ్మిన నాడు జీవితంలో ధైర్యం వస్తుంది. బ్రతికినన్ని రోజులు ధర్మంగా బ్రతుకుతాం, వెళ్ళిపోయేటప్పుడు చిరునవ్వుతో వెళ్తాం. మనల్ని విడిచి వెళ్ళిన వాళ్లు ఎక్కడికో పోలేదని, వాళ్ల ప్రయాణం వాళ్లు కొనసాగిస్తున్నారని గ్రహిస్తాం. ఈ రోజుల్లో అందరూ ఎదుటివారిని చూసి కాపీ కొట్టేవాళ్లే. వాడు ఇంజనీర్ అయ్యాడు కాబట్టి నేను ఇంజనీర్ అవుతాను, వాడు యూట్యూబ్లో సక్సెస్ అయ్యాడు కాబట్టి నేను అదే చేస్తాను. కాని కృష్ణుడు ఒక హెచ్చరిక చేశాడు, పరధర్మో భయావహ. పక్కవాడి ధర్మాన్ని ఆచరించడం భయంకరం. నీ స్వభావం ఏంటి, నీ టాలెంట్ ఏంటి అది తెలుసుకో. చేప నీటిలో ఈదగలదు, కాని చెట్టెక్కలేదు. కోతి చెట్టెక్కగలదు, కాని నీటిలో ఈదలేదు. ఇప్పుడు చేపను తీసుకెళ్లి చెట్టెక్కమని ఫోర్స్ చేస్తే అది తన జీవితాంతం నేను అసమర్థురాలిని అని ఏడుస్తూ బ్రతుకుతుంది. నువ్వు సింగర్ అవ్వాలనుకుంటే సింగరే అవ్వాలి, డాక్టర్ అయితే ఫెయిల్ అవుతావు. నీకు బిజినెస్ ఇష్టమైతే అదే చెయ్యి. నీ స్వధర్మంలో నువ్వు చనిపోయినా మేలే, కాని పరాయి ధర్మాన్ని ఆచరించి బ్రతకడం వ్యర్థం. సమాజం కోసం, తల్లిదండ్రుల కోసం, పక్కవాడి మెప్పు కోసం నీ సహజత్వాన్ని చంపుకోకు. నువ్వు ఏదవ్వడానికి పుట్టావో అదే అవ్వడానికి ప్రయత్నించు. నీ ఆత్మ సంతృప్తిగా ఉంటుంది. అప్పుడే నువ్వు చేసే పనిలో అద్భుతాలు సృష్టించగలవు. నేను గెలుస్తానో లేదో, దేవుడు ఉన్నాడో లేదో, వాడు నన్ను మోసం చేస్తాడేమో అనుమానం, ఇదొక విషం.
ఇది ఒక్కసారి బుర్రలోకి ఎక్కితే ఇక మనిషికి శాంతి ఉండదు. గీతలో కృష్ణుడు సంశయాత్మ వినశ్యతి అంటాడు. అనుమానం ఉన్నవాడు నాశనమైపోతాడు. సంశయం ఉన్నవాడికి ఇహలోకంలో సుఖముండదు, పరలోకంలోనూ సుఖముండదు. మీరు ఒక విత్తనం నాటారు. రోజూ మట్టిని తవ్వి ఇది మొలక వస్తుందా లేదా అని చూస్తే ఏమవుతుంది? ఆ విత్తనం చనిపోతుంది. నమ్మకం అంటే మట్టి కప్పేసిన తర్వాత కూడా లోపల ప్రాణం మొలకెత్తుతుందని ధీమాగా ఉండడం. మీ మీద మీకు డౌటుంటే మీ సామర్థ్యం సగానికి పడిపోతుంది. ఎదుటివాడి మీద డౌటుంటే బంధం ముక్కలవుతుంది. అర్జునుడికి కూడా యుద్ధం మొదట్లో డౌట్ వచ్చింది, నేను గెలవగలనా అని. అప్పుడు కృష్ణుడు అతనికి జ్ఞానాన్నిచ్చి ఆ అనుమానాన్ని పటాపంచలు చేశాడు. అనుమానాన్ని జ్ఞానమనే కత్తితో నరికేయండి, నమ్మకంతో ముందడుగు వేయండి. విశ్వాసం కొండలను కూడా కదిలిస్తుంది, అనుమానం చిన్న రాయిని కూడా ఎత్తనివ్వదు. కోరికలు సముద్రంలాంటివి. ఎన్ని నదులు వచ్చి చేరినా సముద్రం నిండదు. అలాగే మనకు ఎంత ఆస్తి వచ్చినా, ఎన్ని వస్తువులు కొన్నా ఇంకా కావాలి అనే దాహం తీరదు. కృష్ణుడు కోరికలను పూర్తిగా వదిలేయమని చెప్పలేదు, కాని కోరికలకు బానిస కావద్దని చెప్పాడు. కోరిక తీరకపోతే కోపం వస్తుంది, అదే మన పతనానికి కారణమవుతుందని చెప్పుకున్నాం. నిజమైన ఆనందం వస్తువుల్లో లేదు.
ఒక కొత్త కారు కొన్నప్పుడున్న ఆనందం పది రోజుల తర్వాత ఉండదు. ఎందుకంటే ఆనందం కారులో లేదు, ఆ క్షణంలో నీ మనస్సులో కలిగిన తృప్తిలో ఉంది. ఎవరికైతే నాకిది చాలు అనే తృప్తి ఉంటుందో వాడే నిజమైన చక్రవర్తి. ఎంత ఉన్నా ఇంకా కావాలి అని ఏడ్చేవాడు కోటీశ్వరుడైనా సరే బిచ్చగాడే. మీ అవసరాలను తీర్చుకోండి, తప్పులేదు, కాని దురాశకు పోకండి. ఈ పరుగుపందెంలో పడి మీ జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను, కుటుంబంతో గడపాల్సిన సమయాన్ని కోల్పోకండి. శాంతి ఎక్కడో లేదు, సంతృప్తిలోనే ఉంది. ఇన్ని విషయాలు తెలుసుకున్నాక కూడా మనస్సులో ఎక్కడో భయముంటుంది కదా, పాపాలు చేశానేమో, నా కష్టాలు తీరవేమో. అందుకే భగవద్గీత చివరలో కృష్ణుడు పరమరహస్యాన్ని చెప్పాడు. ఇది గీత మొత్తానికి సారాంశం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ మా శుచః. అర్జునా, ధర్మాధర్మాల గురించి, పాపపుణ్యాల గురించి అతిగా ఆలోచించకు. అన్నింటినీ వదిలేసి నన్నొక్కడినే నమ్ము, నన్ను శరణు కోరు. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తిని చేస్తాను. భయపడకు. Don't grieve. శరణాగతి అంటే ఏంటి? మీరు రైల్లో ప్రయాణిస్తున్నారనుకోండి, మీ లగేజిని తలమీద పెట్టుకుని కూర్చుంటారా? లేదు కదా, కింద పెట్టి హాయిగా పడుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని, మీ లగేజిని మోసే బాధ్యత రైలు ఇంజింది. అలాగే ఈ సృష్టి అనే రైలును నడిపేవాడు ఆ పరమాత్ముడు. మీ సంసారం, మీ బరువు, బాధ్యత అనే లగేజిని ఆయన కాళ్ల దగ్గర పెట్టేయండి. మీరు ఫ్రీగా ఉండండి. నేనే చేస్తున్నాను అనే అహంకారం వదిలేయండి. అంతా నీ ఇష్టం కృష్ణ, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అని ఒక్కసారి మనస్ఫూర్తిగా అనుకోండి. ఆ క్షణమే మీ గుండె బరువు తగ్గిపోతుంది.
జీవితమనే కారుకి స్టీరింగ్ దేవుడికిచ్చేసి మీరు ప్యాసింజర్ సీట్లో కూర్చోండి. ఆయన మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి క్షేమంగా తీసుకెళ్తాడు. మిత్రులారా, కురుక్షేత్రం అయిపోయింది. కానీ మన జీవిత యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది.